Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఎప్పుడు మూతి చొట్టగానే ఉంటుందంట. సో దీనికి నీతి ఏంటి అంటే ఓర్వలేనితనం వల్ల వంకరతనం వస్తుంది. అంటే నీలో ఒక వంకరతనం అంటే వంకర బుద్ధి, అంటే మెంటాలిటీ సరిగ్గా లేకపోవడం, మనస్తత్వం సరిగ్గా ఉండదని చెప్తుంటారు కదా. సో అదే అనమాట, ఓర్వలేనితనంతో వాళ్ళకి వంకరతనం అనేది ఒకటి వచ్చిందంట, కొత్త రోగం వచ్చేసింది. ఎప్పుడైతే మూతులు తిప్పుకుంటూ ఉన్నాయి కదా అని, ఆ మూతి తిప్పుకోవడంతో మూతులు చొట్టగానే పెట్టుకున్నాయంట. సో కాబట్టి ఇది రెండో కథ, అంటే ఓర్వలేనితనము. ఇది ఎదుటి వ్యక్తిని చూసి మనము ఈర్ష్య పడకూడదు. ఎప్పుడు మనలో కొత్త టాలెంట్ ఏముందో మనం దాన్ని వెలికి తీసి మనమే బయటికి తీసుకోవాలి, కానీ ఓ మనము ఎదుటి వాళ్ళని చూసి ఈర్ష్య పడకూడదు. ఇప్పుడు నీకు కొంతమంది ఉన్నారు, నాకు కరాటే రాదు అని అంటారు, కానీ కొంతమంది క్యారమ్స్ బాగా ఆడడం వచ్చు కదా, సో క్యారమ్స్లో మీరు పై స్థాయికి వెళ్ళిపోవచ్చు. క్యారమ్స్ కొంతమందికి రాదు, చెస్ వచ్చు కదా, చెస్లో పై స్థాయికి వెళ్ళిపోవచ్చు. కొంతమంది క్రికెట్ రాదు, హాకీ బాగా వస్తుంది కదా, హాకీలో పైకి వెళ్ళిపోవచ్చు. అలా కొంతమందికి మ్యూజిక్ బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది, మ్యూజిక్లో వెళ్ళిపోవచ్చు. కొంతమందికి పాటలు పాడడం చాలా ఇష్టం, సో దాంతో వాళ్ళు ముందుకు వెళ్ళిపోవచ్చు. అలా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది అనమాట, అంతే కదా. ఇప్పుడు కొంతమంది డ్రాయింగ్ బాగా వేస్తారు, బొమ్మలు బాగా గీస్తారు. అలాంటి వాళ్ళు ఏమవుతారు, బొమ్మలు గీయడంలో డ్రాయింగ్ బాగా మంచిగా వాళ్ళు వేయగలుగుతారు. రైతు గాడిద, ఇది ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. రైతు గాడిద, ఫర్ ఎగ్జాంపుల్ గాడిదకి సంబంధించి చాలా స్టోరీసే ఉన్నాయి మనకి. ఒక కూలీ అతను ఉప్పు బస్తాలు అతను ఉప్పు మూటలో తీసుకొని మోసుకొని వెళ్తూ ఉంటాడు. ఒక వాగు దాటాల్సి వస్తుంది. వాగు దాటవలసి వచ్చేటప్పుడు గాడిద ఏం చేస్తుంది, కావాల్సి కల్లా ఈ ఉప్పు మూటల్ని నేను ఎక్కడ మోసుకొని వచ్చేదని దబిల్మని వంగిపోతుంది అనమాట. నీళ్ళ లేక సగం నీళ్ళ లేకపోతూనే పడిపోతుంది. పడిపోతూనే ఏమైపోతుంది, ఉప్పు అంతా కరిగిపోతుంది. అట్లా రెండు మూడు సార్లు చేస్తుంది గాడిద, ఓకేనా. అంటే ఈ మూటలు నేను మొయ్యలేను అని చెప్పి ఈ పని చేస్తుంది. మరి నెక్స్ట్ టైము అక్కడ ఉన్న ఆయన ఎలా ఆలోచిస్తాడు, ఓహో నువ్వు ఉప్పు నువ్వు పెడుతుంటే ఇలా చేస్తావా అని చెప్పి ఏం చేశాడు ఆయన, ఉప్పు బదులు ఉప్పు బదులు ఏం పెట్టాడు, దూది పెట్టాడు. దూది పెడితే నీళ్ళలో పడితేనే ఏమైపోయింది, బరువెక్కింది. అప్పుడు గాడిదని కొడితే పోవాలి కదా, పోయిందా, దాటుకొని పోయిందా అది నీళ్ళలో నుంచి పోలే. అప్పుడు గాడిదకు తెలిసి వచ్చింది కదా, అరే నన్ను ఎంత బాగా చూసుకుంటూ ఉంటే నేనేం చేశాను, తప్పు పని చేసి నా జమీందారికి నేను ఎప్పుడు నష్టం కలిగించాను.